Hello hi friends, welcome to Chandrakala productions. నేను మీ సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో TS TET notification అనేది రిలీజ్ అయింది కదా, ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఏంటి, మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, మరి కింద నోటిఫికేషన్లో చూసుకున్నట్టయితే ఫెయిల్ అయిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఫీజు కట్టక్కర్లేదు అన్నారు. మరి నిజంగా ఫీజు కట్టాలా కట్టకూడదా, మరి దాని గురించి నోటిఫికేషన్లో ఏం చెప్పారు, నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ అయిందా లేదా అనేది ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి లేటెస్ట్ న్యూ అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. మరి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు TS TET notification అనేది యాక్చువల్లీ జనవరి 5 నుంచే మనకి నోటిఫికేషన్ అనేది వెలువడింది. అప్పటి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నారు. కానీ ఏమైందో ఏమో, కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆ టెట్ నోటిఫికేషన్ అనేది ఇంకో 2 రోజుల తర్వాత నేను రిలీజ్ చేస్తాను, ఇన్ఫర్మేషన్ కూడా రిలీజ్ చేస్తాను, అలాగే ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు. అయినా ఇప్పటికీ టైం వచ్చేసి 6-6:30 అవుతుంది. అయినా కానీ ఇంకా టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాలేదు, ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా రిలీజ్ కాలేదు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మనకి జనవరి 1 నుంచి అయితే టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయని అన్నారు. అంటే జనవరి 1 నుంచి జనవరి 20వ తేదీ వరకు టెట్ ఎగ్జామ్స్ అనేది పెడతా అన్నాడు. అలాగే మనకి ఆన్లైన్లో అప్లికేషన్స్ వచ్చేసి సోమవారం నుంచి స్టార్ట్ అయ్యాయి. అంటే 5వ తారీఖు నుంచి నవంబర్ 5 నుంచి నవంబర్ 20 వరకు టెట్ ఆన్లైన్ అప్లికేషన్స్ చేసుకోవచ్చు అని చెప్పాడు. కానీ ఏమైంది, కొన్ని అనివార్య కారణాల వల్ల, సాంకేతిక కారణాల వల్ల మనకి నవంబర్ 7 నుంచి టెట్ ఆన్లైన్ అప్లికేషన్స్ చేసుకొని ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా రిలీజ్ చేస్తాను. అలాగే ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరు ఫీజు కట్టకూడదు అనేది మొత్తం మనకి ఇన్ఫర్మేషన్ అనేది నవంబర్ 7న అంటే ఈరోజు మనకి విడుదల చేస్తా అని చెప్పిండు. కానీ ఇంకా ఇప్పటికీ కూడా మనకేం ఇన్ఫర్మేషన్ బులెటిన్ రాలేదు, ఆ నోటిఫికేషన్ డీటెయిల్ నోటిఫికేషన్ కూడా మనకి రాలేదు. దీన్ని బట్టి చూస్తే యాక్చువల్లీ ఏంటంటే పోయిన టెట్లో మనకి ఫీజు అనేది పెంచారు కదా, మనకు గుర్తుకుంది కదా. యాక్చువల్ ఫీజు ఏంది, 400 రూపాయలు ఫీజు. దాన్ని ఏం చేశారు వీళ్ళు, 1000 రూపాయల వరకు పెంచారు. మనం 1000 రూపాయలు అయిన తర్వాత తక్కువ చేస్తాడేమో అని చెప్పేసి కొంతమంది ఏం చేశారు అభ్యర్థులు, సరే అని కదా చెప్పేసి ఆన్లైన్లో ఫీజు కట్టుకుంటూ వెళ్ళారు. కానీ ఎలక్షన్స్ వల్ల ఏం చేశాడంటే, ఇప్పుడైతే సీఎం, ఇప్పుడైతే మేము ఈ ఫీజు అనేది మేము తక్కువ చేయలేము, ఈసారి అయితే మీరు ఎగ్జామ్ రాయండి, నెక్స్ట్ టైం వచ్చే టెట్ ఎగ్జామ్లో మీరు సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, ఆ ఫీజు ఎవరైతే ఉత్తీర్ణులు కాని వాళ్ళు ఉంటారో, అంటే టెట్లో క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫీజు ఎగ్జింప్షన్ అనేది నేను ఇస్తా అనేసి ఒక హామీ ఇచ్చిండు మనకు సీఎం రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు దాని గురించే లేట్ అవుతుందనా, లేకపోతే ఇక్కడ ఒకటి మీరు గమనించి చూసినట్టయితే ఈ పోయిన టెట్ క్వాలిఫైలు ఇప్పటి వరకు 2016 నుంచి 2024 వరకు చూసుకున్నట్టయితే దాదాపుగా చూసుకున్నట్టయితే రెండిట్లో కూడా అంటే పేపర్ 1లో పేపర్ 2లో 1.5 లక్ష వరకు 1,29,000 మంది దాదాపుగా క్వాలిఫై కాని వాళ్ళే ఉన్నారు. మరి ఇంతమందికి ఇప్పుడు పోయిన టెట్ వాడు చెప్పిన హామీ వల్ల, సారీ సీఎం ఇచ్చిన హామీ వల్ల అంతమందికి ఫీజు ఎగ్జింప్షన్ అనేది ఇస్తాడా మరి ఇవ్వడా అనేది ఒక డౌట్ అనేది మనకు క్లారిఫై కావాలి. ఈ రకంగా చూసుకున్నట్టయితే చాలా వరకు వాళ్ళు లాస్ అవుతారా, లేకపోతే ఖచ్చితంగా చెప్పిన హామీ కన్నా కానీ ఇక్కడ మనము టెట్ అభ్యర్థులు అనేది కొద్దిగా మన దాని గురించే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అనేది లేట్ చేస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కింద నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసి దాని గురించే లేట్ చేస్తున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. సో కంపల్సరీగా దాని గురించే లేట్ అవుతుంది. నాకు తెలిసి ఈ 1 or 2 డేస్లో టెట్ నోటిఫికేషన్, డీటెయిల్ నోటిఫికేషన్ కూడా ఇచ్చేస్తాడు. దేని గురించి లేట్ అవుతుందంటే ఈ ఎగ్జామ్ ఫీజు గురించే లేట్ అవుతుంది. యాక్చువల్ క్వాలిఫై అయిన వాళ్ళకు 400 ఫీజు పెడదామా లేకపోతే 1000 రూపీస్ ఫీజు పెడదామా అనే డైలమాలో ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మ్యాక్సిమం 400 రూపీస్ ఫీజు అని కనుక పెట్టినట్టయితే మంచిగా ఉంటుంది, అందరికీ కూడా అందుబాటులో కూడా ఉంటుంది. అలాగే తను ఇచ్చిన హామీ దాని ప్రకారము అందరికీ ఫీజు ఎగ్జింప్షన్ కూడా ఇచ్చి క్వాలిఫై ఎవరైతే టెట్లో క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫీజు ఎగ్జింప్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అయితే ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ వచ్చేసి మనకి మేబీ ఇప్పుడు 8 or 9 నుంచి స్టార్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అప్పుడు వచ్చినప్పుడు మీకు క్లియర్గా ఒక ఎలా అప్లై చేయాలనేది మీకు క్లియర్ వీడియో ఒకటి చేసి చూపిస్తాను. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది. ఇప్పటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.